పెట్టుకుంటాను రుబ్బేసి
రుబ్బేసుకో.
వంట అప్పుడే చేయాలి.
బాగానే ఉంది.
బాగుందా చిన్న ఆకు? మన కాకినాడ వెళ్ళాం కదా, కోళ్ళు కోసి ఇచ్చింది.
నీకా కోడలా?
పెట్టుకోమని మొన్న ఆషాఢంలోను అంటే మన ఇంటి ఎదురుకుండా ఉన్న వాళ్ళు ఇచ్చారు కదా, ఖాళీ లేక పెట్టుకోలేదు నేను. రుబ్బిచ్చారు పువ్వులు, గోరింటాకు, ఇంకోటి ఏంటి ఇచ్చారు, గాజులు పట్టుకొచ్చి ఇచ్చారు.
సరే, మీ కోడలు కోసిచ్చింది కదా, పెట్టుకో. పొద్దున్న ఆగుతావేంటి, పెట్టేసుకుంటా.
మనం కోసి ఇచ్చినా పెట్టుకోలేదు, ఎదురింటి వాళ్ళు తెచ్చారు కదా. అయితే ఆషాఢంలో పట్టుకొచ్చి ఇచ్చారు.
ఇప్పుడు కార్తీక మాసం.
కార్తీక మాసంలో పెట్టుకోక్కర్లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటారు ఉంటే. కానీ ఆషాఢంలో అయితే పెట్టుకోవాలంటారు. కానీ రుబ్బిచ్చినా పెట్టుకోలేదు, బద్ధకం. ప్రక్కన తెచ్చాం కదా, ఇంకా పెట్టుకోలేదు, రుబ్బలేదని చూస్తూ ఉంటారు వీడియోలు. పెట్టుకోలేదు. ఎక్కడ పడేసిందో ఏంటో, ఎవరికి ఇచ్చేసిందో, ఎవరికి ఇవ్వలేదు, ఫ్రిడ్జ్లో ఉంది గుర్తుంది. కానీ ఖాళీ లేక మనకు బద్ధకం కదా. కార్తీక మాసం అంటే ఇంకా పూజలు పునస్కారాలు.
సరే, చింతపండు
వేసాను కొంచెం, ఒకసారి తిప్పేసి అప్పుడు మళ్ళీ చూ మళ్ళీ వేద్దాం. బాగానే పండుతుంది, అయినా చిన్న ఆకు కదా, బాగా పండుతుంది. కొంచెం క్రష్ చేసేది. వంట తర్వాత చేసుకోవచ్చు అని ముందు గోరింట కట్టేసుకుంటున్నాం. ఎంత అయింది? పదకొండు అయిపోతుందా?
పెట్టేసుకో.
కాసేపు ఉంచుకుని పెట్టి కట్టాను, అయితే తీసేద్దాం. బాగా నలిగింది, లేత ఆకు కదా, నలిగింది భలే బాగుంది. ఇలాగా ఓల్డ్ మోడలే, పాత, మనకేం డిజైన్ రావు కదా దీంతో.
బాగుంది.
ఈ బిందె ఉంటే పెడుతుంది కానీ అదే కోని గోరింటాకైతే డిజైన్స్ పెట్టుకోవచ్చు, కానీ మనకు రావు కదా ఈ దీంతో అసలు రాదు నాకు డిజైన్స్. మామూలుగా మన చేతితో పెట్టేసుకుంటాం.
ఉమ్.
అదోలాగా.
ఉమ్.
అదిగో
ఇంకా రేక ఉంది.
ఎక్కడ ఎక్కడ ఉంది రేఖ?
అక్కడే. అంతేనా?
అంతే.
ఉమ్.
ఇంకోటి పెడితే అది ఇరుకైపోతుంది అది అక్కడ.
ఉమ్.
ఇంకేం పెట్టనా, ఇదిగో ఇక్కడ ఇక్కడ పెడతాను.
ఉమ్. బాగుంది కరివేపాకు.
బాగుంది.
సుక్కకూర ఇది.
ఉంది చుక్కకూర కూడా.
ఉమ్.
నిన్న గోరింటాకు పెట్టుకున్నాను కదా, ఎలా పండిందో చెప్తాను.
ఉమ్.
ఇది
ఉమ్.
ఎందుకు ఇలా చూపించాను చెప్పనా? ఈ చేతికి పెట్టుకోలేదు.
బాగా పండింది. ఉమ్.
అదిగో కాళ్ళు బాగుందా?
ఉమ్. బాగుంది.
సూపర్గా పండింది.
ఉమ్.
మన కాకినాడ వెళ్ళాం కదా, మన కోళ్ళ కోసిచ్చింది.
ఉమ్. ఉమ్.
అది వేళ పెట్టుకున్నా, ఆదివారం తెచ్చింది, వేళ పెట్టుకున్నాను అనమాట.
ఉమ్. ఉమ్. ఏది సుక్కకూర? ఆ, బాగుంది.
బాగు చేసాను, బాగుంది.
ఆ.
ఇదిగో ఎంత వచ్చింది బాగు చేయగా.
ఉమ్. ఉమ్.
పనికి వచ్చింది తక్కువ, పనికిరాని మాత్రం ఎంత వచ్చింది. అదిగో అంత అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇంకా వర్షాకాలం పెద్ద బాగోదు, ఏంటి ఈ ఆకుకూరలు పెద్ద బాగోవు, ఎందుకంటే వర్షం పడి పాడైపోతాయి.
ఉమ్.
సరిపోద్దిలే, చాలు.
చాలు. ఉమ్.
ఇదిగో కరివేపాకు బాగు చేశాను. ఇది బాగుంది కరివేపాకు, చిన్న ఆకు చాలా బాగుంది.
ఉమ్.
అయితే మనం కారపొడి చేసుకుందాం, ధనియాలు అవన్నీ వేసుకుని ఇడ్లీలో బాగుంటుంది కదా, బాగుంది.
ఉమ్.
ఒక ఉల్లిపాయ సరిపోద్ది, ఒక ఉల్లిపాయ.
ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి ఒక పది నిమిషాలు.
హ్మ్.
కొంచెం నీట్గా కడిగేసుకుని పప్పు ఉడికిన తర్వాత అందులో వేసేసుకుంటాం. అంతే. కొంచెం సన్నగా తరిగేసాం కదా, ఇట్టే ఉడికిపోద్ది.
హ్మ్.
పప్పులు వేసేసి తాలింపు పెట్టేసుకుంటాం, అంతే, పని ఏం లేదు అసలు, చాలా ఈజీ. ఇప్పుడు పది నిమిషాలు అయిపోతే ఇది శుభ్రంగా నీట్గా ఉప్పు నీళ్ళలో కడిగేసుకుని తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి కడుక్కోవాలి. టూ టైమ్స్ కడగాలి.
హ్మ్. హ్మ్.
మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇలాగా మీకోసం ఒక మంచి సాంగ్ పాడతాను, చూసి ఎంజాయ్ చేయండి. అంటే పాత పాటలు ఇష్టం ఉండదు కదా కొంతమందికి, పాత పాటలు ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి. నాకు ఓల్డ్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం. మంచి సాంగ్ పాడతాను ఇప్పుడు మీకోసం. మబ్బులో ఏముంది, నా మనసులో ఏముంది, నా మనసులో ఏముంది, మబ్బులో కన్నీరు, నీ మనసులో పన్నీరు, నీ మనసులో పన్నీరు. తోటలో ఏముంది, నా మాటలో ఏముంది, నా మాటలో ఏముంది, తోటలో మల్లియలు, నీ మాటలో తేనియలు, నీ మాటలో తేనియలు. చేనులో ఏముంది, నా మేనులో ఏముంది, నా మేనులో ఏముంది, చేనులో బంగారం, నీ మేనులో సింగారం, నీ మేనులో సింగారం. ఏటిలో ఏముంది, నా పాటలో ఏముంది, నా పాటలో ఏముంది, ఏటిలో గలగలలు, నీ పాటలో సరిగమలు, నీ పాటలో సరిగమలు.
హ్మ్.
సరిపోయింది, కరెక్ట్గా ఉడికింది కదా.
హ్మ్.
ఇప్పుడు ఇందులోను
హ్మ్.
పప్పు చుక్కకూర
హ్మ్.
అయిపోయింది ఒక్క నిమిషంలో.
హ్మ్.
Godavari village life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయింది, సూపర్.
హ్మ్. హ్మ్.
అయితే నిన్న కార్తీక పౌర్ణమి కదా, పెద్ద శివాలయం నరసాపురం పెద్ద శివాలయంలో జ్వాలాతోరణం చూసుకొచ్చామండి. మీరు కూడా చూసి ఆస్వాదించండి.
కాలిపోతుందిరా.
Water bottle.